మనతో ఆట డేంజర్ బేటా, డైలాగు కొడితే పరేషానాట. మన వాయిస్ భలే క్రేజ్, రీలు చేస్తే బరాత్, ప్రతి రాత్రి వస్తది యాదు, బిర్కాస్తే బిందాస్.
రైడింగ్ ఇచ్చిన రైడర్ కూడా ఉచ్చపడేలా చేసినాడు మన యువకులు. మన తెలుగు ఐటమ్ ఫ్యాన్స్ అంతా మన ఛానల్ని ఎలా ఆడారో కామెంట్ చేయండి. ఆడిన కాడిగా సూపర్గా ఆడారు. ఏమంటే జస్ట్లో కొద్ది మిస్టేక్ అయింది. మన టీం చాలా బాగా ఆడింది. వచ్చిన రైడర్ని పండ పెట్టేశారు. బెడ్ మీదకి డైరెక్ట్ బెడ్ మీదకి వెళ్ళాల్సిందే. తెలుగు అంటే దడ దడ పుట్టిస్తారు. పులితో వేటలొద్దమ్మా, పులి అంటే వేటాడేస్తుంది. వచ్చిన రైడర్కి వెనక్కి తిరిగి వెళ్ళాలంటే దడ పుట్టాలి. దడ అంటే తెలుగు టైటం, తెలుగు అంటే దడ. వణుకు వణుకు పుట్టిస్తారు. రైడర్ పోయినా తిరిగి వస్తాడనే నమ్మకం. జై జై.